My dear friends, ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి. గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ జీవిత విధానం తెలుసుకుందాము. ఒక పాట కూడా ఉంటుంది. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. కొంతమంది సొంత పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కొంతమంది సొంత పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తలరాతను మార్చిన విధాతర గాంధీ, తరతరాల యమయాతన తీర్చిన వరదాతర గాంధీ. కొంతమంది సొంత పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్రకాంక్ష ఆకృతి దాల్చిన అవధూత. అపురూపం ఆచరిత కర్మయోగమే జన్మంతా, ధర్మక్షేత్రమే బ్రతుకంతా, సంభవామి అని ప్రకటించిన అలనాటి కృష్ణ భగవద్గీత. ఈ బోసి నోటి తాత మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ. మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి పెంచదాయన స్ఫూర్తి, సత్యహింసల మార్గజ్యోతి నవశకానికే నాంది. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. గుప్పెడు ఉప్పును పోగేసి నిప్పుల ఉప్పెనగా చేసి దండియాత్రనే దండయాత్రగా ముందుకు నడిపిన అధినేత, సిసలైన జగజ్జేత. చరకాయంత్రం చూపించి స్వదేశీ సూత్రం నేర్పించి నూలు పోగుతో మదపుటేనుగులా బంధించాడు జాతి పిత.
సంకల్ప బలం చేత. సూర్యుడస్తమించని రాజ్యానికి పడమర దారిని చూపిన క్రాంతి, తూర్పు తెల్లారని నడిరాత్రికి స్వేచ్ఛాబానుడి ప్రభాత కాంతి, పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి. ఇలాంటి నరుడొకడిలా తలంపై నడయాడిన ఈనాటి సంగతి నమ్మరానిదనే నమ్మకముండే ముందు తరాలకి చెప్పండి, ముందు తరాలకి చెప్పండి. మహాత్మా గాంధీ అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ జననం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండు గుజరాత్ రాష్ట్రంలో ఉన్న పోర్బందర్లో జన్మించారు. అతని తల్లి పుత్లీబాయి, తండ్రి పేరు కరంచంద్ గాంధీ. గాంధీ రాజ్కోట్లో పాఠశాల విద్య పూర్తి చేశాడు. చిన్నతనంలో చూసిన సత్యహరిశ్చంద్ర, శ్రవణ కుమారుడు నాటకాలు అతనిపై ఎంతో ప్రభావాన్ని చూపాయి. ఉన్నత విద్యను అభ్యసించి బారిస్టర్ ఇంగ్లండ్లో చదివి న్యాయవాది వృత్తి చేపట్టాడు. ఆంగ్లేయుల పాలన నుండి స్వాతంత్రం సాధించిన నాయకులలో అగ్రగణ్యుడు గాంధీ. గాంధీజీ జీవిత భాగస్వామి కస్తూర్బా గాంధీ. కస్తూర్బా గాంధీ కూడా గాంధీజీకి చాలా సహకరించింది. బ్రిటిష్ వారి పాలనలో తరతరాలు బానిసత్వముతో బాధపడుతున్న భారతీయులందరికీ విముక్తి కలిగించిన గాంధీ మనకు దేవుడిచ్చిన వరం. గాంధీ ఎప్పుడూ రామనామం చేసేవాడు. అతని మనసంతా ప్రేమమయం. భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలనే కోరిక, సంకల్ప బలం మెండుగా ఉండేవి. అతడు భగవద్గీత చదివేవాడు. ఎప్పుడూ పుస్తకం చేతిలో ఉండేది. అతని జీవితం కర్మయోగం, అంటే ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ గడిపేవాడు. ధర్మంగా, ఆధ్యాత్మికంగా జీవించేవాడు. సత్య అహింస మార్గంలో జీవించేవాడు. చాలా ధైర్యవంతుడు. శాకాహారం, స్వీయ శుద్ధి కోసం ఉపవాసం చేసేవాడు. సర్వజన హితం కోరాడు. గాంధీజీ స్వాతంత్రం కొరకు ఎన్నో ఉద్యమాలు చేసి చివరికి బా పదహైదు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం సాధించారు. కానీ ఆయన పదవులను ఆశించలేదు. భారతీయులందరికీ స్వేచ్ఛను అందించిన జాతిపిత అయినారు గాంధీ. మహాత్మా కూడా అయినారు. అంటే గొప్ప ఉన్నతమైన ఆత్మ అని అర్థం. మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి అయినా మహాత్ముడని పిలుచుకునే స్థాయికి ఎదిగాడు. అతని జీవితం మనందరికీ స్ఫూర్తిగా నిలిచింది కదా ఫ్రెండ్స్. ఇలాంటి వారి కథలు ముందు తరాల వారికి చెప్పండి.
తర్వాత అక్టోబర్ సెకండ్ అహింసాయుతమైన దినంగా మన భారత ప్రభుత్వం ప్రకటించింది. Thank you friends. జాతిపిత అయిన బోసినవ్వుల గాంధీ మహాత్మునికి నా హృదయపూర్వక నమస్సులు.